యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, దుష్ట సాంగత్యము మంచి నడకను చెడుపుతుందా? ఇది సాధ్యమేనా? ఇది నిజమేనా? లేకుంటే ఈ మాట టైంపాస్ కోసం రాయబడిందా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము 33వ వచనంలో, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవని చెరుపును. దుష్ట సాంగత్యము మంచి నడవని చెరుపును. దుష్ట సాంగత్యం అంటే ఒక దుష్టుడు ఎనికితి, రక్షణ లేనటువంటి వాడు, దేవుని ఎరగనటువంటి వాడు ఎనికి వెళ్తే వాడు మంచి సహవాసాన్ని చెడుపుతాడు. అందుకే బైబిల్లో సామెతలు అంటాడు, 6 నెలలు సహవాసం చేస్తే వీళ్ళు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అవుతారట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9వ వచనంలో, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను విగ్రహారాధకులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోసుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరు. వీళ్ళెవరంటే దుష్టులండి. దుష్టుడు వాడి కార్యాలు తెలుసుకోవాలి మొట్టమొదట. ఒక వ్యక్తిని నువ్వు దుష్టుడు అన్నావంటే వాడిలో ఒక క్యారెక్టర్ ఉంటుంది. ఆ క్యారెక్టర్ ఏమై ఉండాలి? ఏమై ఉండాలంటే మోసగాడైనా ఉండాలి దుష్టుడంటే, జారుడైనా ఉండాలి, విగ్రహారాధకుడైనా ఉండాలి, వ్యభిచారైనా ఉండాలి, ఆడంగితనం గలవాడైనా ఉండాలి, పురుష సంయోగైనా కావాలి, దొంగ అయినా లోబి అయినా త్రాగుబోతైనా దూషకులైనా దోచుకునేవారైనా. ఎవరు? త్రాగుబోతు కూడా దుష్టుడే. లోబు అంటే ఏంది? పిసినిగొట్టువాడు. పిసినిగొట్టువాడు అంటే దాతృత్వమైన మనసు లేనివాడు, పిసినారితనం ఉంటుందే వాడిని లోబి అంటారండి. లోబి అంటే అర్థం ఇదే. లోబి అంటే పిసినారివాడు దేవుని రాజ్యమునకు హక్కుదారుడు కాడు. దాతృత్వమైనటువంటి మనసు కావాలి, దాతృత్వమైనటువంటి మనసు. క్రీస్తు తన మనసు, తన ప్రాణాన్ని దాతృత్వముగా మన కొరకు సమర్పించాడు. నీకెప్పుడైతే క్రీస్తు సారూప్యము నీలో ఉంటుందో, క్రీస్తుకు ఏ లక్షణాలు, ఏ స్వభావము, ఏ ఆలోచన, ఏ తలంపులు ఉన్నాయో ఆ తలంపులు నీకు వస్తాయి. నువ్వు దుష్టుడి కావు. ఎవరైతే క్రీస్తులు లేడో వాడికి దుష్ట సాంగత్యం ఉంటుంది, వాడిలో లోభిత్వము కూడా ఉండదు. కీర్తన గ్రంథము తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో, త్వరపడి ఎవని మీదైనా హస్త నిక్షేపణ చేయకుము, పరుల పాపంలో పాలివాడై ఉండకుము, నీవు పవిత్రుడుగా ఉన్నట్లు చూసుకోము. పరుల పాపములో పాలివాడవై ఉండకుము. పరుల పాపంలో పాలివాడై ఉండటం అంటే ఏంటి? ఒకడి పాపములో నువ్వు పాలివాడు అవటం అంటే ఎలా అంటే, వాడు అబద్ధము, వ్యభిచారము, దొంగతనం చేసేవాడు ఎనికీతి నీవు తిరిగి వాడికి సహాయము చేయటమే పరుని పాపములో పాలివాడై ఉండుట.
ఒక త్రాగుబోతు వాడికి నీవు సహాయము చేయటమే పాపం. అది దొంగతనం చేసేవాడిని ప్రోత్సహించడమే పాపం. అందుకే పరుని పాపంలో పాలివాడై ఉండకు. అంతేకాదండి, అబద్ధము బోధించేవాడికి పిట్ట కథలు, కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురు గోరి బోధలు, ఇదిగో ఒక్క రాత్రి యేసుతో గడుపుట, ఇది Calvary Temple Satish కుమార్ లాంటి వాళ్లకు సహాయము చేసే ప్రతివాడు కూడా వాడి పాపంలో పాలిభాగస్తుడు. ఆ పాలిభాగస్తులందరికీ కూడా దేవుడు ఖచ్చితంగా నరకము ఇస్తాడు. మీరు నాకివ్వద్దు, నేను మిమ్మల్ని నాకు ఇవ్వమని అడగట్లేదు. సత్యము బోధించే వాళ్ళకు సహాయం చేయండి. కీర్తన గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో చూడండి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటక కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువారు ధన్యులు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. అపహాసకులు అంటే ఏంది? వెటకారంగా మాట్లాడేవాడు అపహాసకుడు. అక్కడ కూర్చోవద్దు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక. దుష్టుడు నీకు ఒక ఆలోచన ఇచ్చాడండి. దుష్టుడు ఆలోచన, రక్షణ లేనివాడు ఒక ఆలోచన ఇచ్చాడు, నువ్వు ఇలా చేస్తే బాగుంటుందంటే వాడి ఆలోచన చొప్పున నువ్వు నడవటమే పాపము. పాపుల మార్గమున నువ్వు నిలవద్దని బైబిల్ గ్రంథం చెబుతుంది. అతడు నీటి కాలువల యోరున నాటబడిన వాడై ఎవడు యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడట. అతడు నీటి కాలువల యోరున నాటబడిన వాడే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునంతయు సఫలమగును. దుష్టులు అలా ఉండనుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. ఎట్టుంటాడంటే దుష్టుడు గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటాడట. కాబట్టి న్యాయ విమర్శలు దుష్టులు నీతిమంతులను సభలో పాపులను నిలువరు. ఎవరి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల సభలో పాపులు దుష్టులు నిలువరు. ఈ దుష్టుల సభలో దుష్టులు మాత్రమే నిలుస్తారు. అందుకే క్రీస్తు ప్రభువారు అన్నాడండి, గొర్రెలను మేకలను వేరుపరుస్తాను, మేకలను ఇదిగో పారేస్తాను అగ్నిగంధకాల్లో. గొర్రెలను అంటున్నాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారల్లారా యుగ యుగములు ఏలుకొనుడి. వీళ్ళు ఎవరంటే నీతిమంతులు, ఏర్పరచబడిన వారు, పిలువబడిన వారు, శరీరంలో క్రీస్తు శరీరంలో అంటు కట్టబడిన వాళ్ళు, పరిశుద్ధులుగా అనబడిన వాళ్ళు. అందుకే దుష్ట సాంగత్యం మంచి నడకను చెరిపేస్తుందని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడువును. దుష్టుల మార్గము ఎక్కడికి? నాశనానికి నడుస్తుంది. వాడు దుష్టుడని తెలిసి కూడా నీవు సహవాసము చేసినట్లయితే, వాడు దుష్టుడని తెలిసి కూడా వానితో నడిచినట్లయితే, వాడు దుష్టుడని తెలిసి కూడా అతని ఆలోచన చొప్పున నువ్వు నడిచినట్లయితే, వాడు దుష్టుడని తెలిసి వాడి ఇంటి ఎదుట నిలిచినట్లు కూడా అయితే, నీవు కూడా వాడి పాపంలో పాలిభాగస్తుడివి. వాడు నాశనమునకు పోవు మార్గమునై ఉన్నాడు. అట్టి వాడికి దేవుడు అనుగ్రహించేది నిత్య అగ్ని గంధకమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకోమని ప్రభు పేరట మీ అందరికీ వందనములు తెలియచేస్తున్నాను. అందరికీ వందనములు.